మెంటల్ టార్చర్ వదిలేయి, మానసిక ఒత్తిడిని వదిలేయి, దేవుని మీద ఆనుకొని ధైర్యం తెచ్చుకో, ప్రశాంతంగా ఉండటం నేర్చుకో.
మెంటల్ టార్చర్ వదిలేయి, మానసిక ఒత్తిడిని వదిలేయి, దేవుని మీద ఆనుకుని ధైర్యం తెచ్చుకో, ప్రశాంతంగా ఉండటం నేర్చుకో.
చిన్న చిన్న వయసుల్లోనే దీర్ఘ వ్యాధులకు గురవద్దు. చిన్న చిన్న ఏజ్ల్లోనే తలకు మించిన భారాలను నెత్తికి తీసుకొని పిచ్చాసుపత్రిలో చేరొద్దు. చిన్న చిన్న వయసుల్లోనే ప్రాణాంతకమైన జబ్బులకు గురి కావద్దు. చిన్న చిన్న వయసుల్లోనే ఎందుకు పనికి రాకుండా జీవశ్చమంలో మారిపోవద్దు. వద్దు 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 వద్దు. ఏసయ్య పాదాలు ఉన్నాయి, ఏసయ్య సన్నిధి ఉంది, ఏసయ్య నీకు సమాధానం ఇచ్చే దేవుడు. నీ ప్రతి భారం ఆయన మీద మోపమని పిలిచిన దేవుడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. రా రా రా, లేకపోతే సస్తావు, లేకపోతే పోతావు, లేకపోతే అయిపోతావు, జబ్బు పాలవుతావు, లేకపోతే మానసిక వ్యధకు గురై రోగిష్టిగా మారిపోతావు. వద్దు, రా రా, నా దగ్గరకు రా, నా దగ్గరకు రా, నేను నీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు ఆయన. నా యొద్దకు వచ్చి నా కాడి మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును. నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును, రమ్మని నా దేవుడు పిలిచాడు. నువ్వు చిన్న చిన్న వయసు, నీదేం పెద్ద వయసు, నువ్వు అప్పుడే ఎందుకంత ఒత్తిడికి గురవుతున్నావు? ఏదో అయిపోతున్నట్టు ఎందుకు నువ్వు ఫీల్ అయిపోతున్నావు? ఆ ఒకటి పోయింది, పోతే ఇంకా లేదా దిక్కు? పద్నాలుగు ఇస్తాడు నా దేవుడు. ఒక ద్వారం మూయబడింది, మూయబడితే ఇంకా లేదా దిక్కు? నీకోసం ఏడు ద్వారాలు ఓపెన్ చేస్తాడు నా దేవుడు, ఓపెన్ చేస్తాడు నా దేవుడు.
ద్వారాలు
ఒక విషయంలో ఒకటి నువ్వు నష్టపోయావు, నష్టపోతే ఇంకా లేదా దిక్కు?
ఒక విషయంలో ఒకటి నువ్వు నష్టపోయావు, నష్టపోతే ఇంకా లేదా దిక్కు?
ఒకటికి నలభై ఇస్తాడు నా దేవుడు. ఎందుకు కలత చెందుతున్నావు? ఎందుకు అధైర్యపడుతున్నావు? ఆలోచిస్తున్నావు, తిండి మానుకున్నావు, నిద్ర మానుకున్నావు, విశ్రాంతి కోల్పోయావు. పిచ్చిదానిలాగా ఎందుకు మారిపోతున్నావు? పిచ్చోళ్ళగా ఎందుకు మారిపోతున్నావు తమ్ముడా? అవసరం లేదు, నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కలత చెందొద్దు, కలవరపడొద్దు. నీ మనసు అలా ఒత్తిడికి గురైనప్పుడు నా యొద్దకు పరిగెత్తు.